నామధేయస్య సత్యస్వరూప్ నామధేయస్య అస్మాకం సహ అస్మాకం సహ కుటుంబానాం సంపూర్ణ క్షేమ ధైర్య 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 వీర్య విజయ ఆయురారోగ్యైశ్వర్యార్థం శ్రీ ముక్తిరామలింగేశ్వర స్వామి సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యార్థం జనతన అఖండ వ్యాపారాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం శంభవే
సత్యస్వరూప్ సకుటుంబ సకుటుంబ
ఓం పినాకినే నమః.
నమః. ఓం శశిశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణియే నమః.
ఓం ఖట్వాంగినే నమః.
ఓం గ్రాపయామి. పాద్యం సంగ్రహానంతరం దీపం త్రైలోక్యగ్రాపం సాక్షాత్ దీపం దర్శయామి. సోమేంద్రనాళాలింగేశ మహాదేవ దేవానాం ధూపోదీపకర్మ పాద్యం సంగ్రహానంతరం దీపం త్రైలోక్యగ్రాపం సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీప నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ధనసాగుం సంగ్రహకామీతి
ద్వాదశారత్నీరచనా భవతి
ద్వాదశమాసా సంవత్సరః
సంవత్సరమేవావరుంధే.
మౌన్యీ భవతి
ఊర్వైంధారాः
ఊర్ధ్వమేవావరుంధే.
సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞీ రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం తగం రాజన్ రాజన్ తం తగం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసీతి పారయామసి శతమానం భవతి యదా యువృజస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకు వెళ్మా.
మా
ముందు పోయి పిలుస్తావా?
ఇవాళ ప్రొద్దుటూరులో తెలుగుదేశం జనసేన రెండు కూడా పొత్తులో ముందుకెళ్తున్నాయి. ఆ పొత్తులో భాగంగా మేము కడప నుంచి ఇక్కడ రావడం జరిగింది సురేష్ నాయుడు గారి యొక్క ఆహ్వానం మేరకు. ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పనికి మాలిన పరిపాలన చేతకాని దద్దమ్మ జగన్ని ఒక్కసారి నమ్మి ఓటేసి మోసపోయాం, ఓటేసి సర్వనాశనం చేసుకున్నాం రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని ప్రజలందరూ కూడా బాగా గుర్తించారు. ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి తన యొక్క వ్యాపారం తప్ప ఈ రాష్ట్రం గురించి ఏనాడు పట్టించుకున్నాడు వాడు కాదు, పరిపాలన అసలు చేత కాదు. ఇటువంటి వ్యక్తి చేతులు రాష్ట్రం పెట్టి తప్పు చేశామని ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. అందుకే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చెప్పారు, ఈ ప్రతిపక్ష ఓటు చీలకుండా ఈ జగన్ రెడ్డిని గద్దె దింపుతామని చెప్పినటువంటి మాట మీద కట్టుబడి కంకణం కట్టుకున్నటువంటి మా నాయకుడు ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తును చూసి జన మన వైసీపీ పార్టీ వణికిపోతోంది. రాత్రులు నిద్రపడడం లేదు. ఆయన కళ్ళలో కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరే వస్తున్నారు. కాబట్టి ఎటువంటి అనుమానం లేదు, నూట అరవై ఐదు సీట్లలో విజయదుందుభి మోగించడానికి కడపలో పదికి పది కూడా సాక్షాత్తు పులివెందులను కూడా మేము ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పొత్తులో గెలవబోతున్నామని ఆ నమ్మకం విశ్వాసం మాకున్నాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ప్రజలు బటన్ నొక్కి ఈయనని రెండు బటన్లు నొక్కి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆయన ఇంటికి పోయిన తర్వాత జైలుకు పోవడానికి కూడా జగన్ రెడ్డి నువ్వు సిద్ధంగా ఉండు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునుస్వామి స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది.
వచ్చినారు. ఇంకా రోజంతా అటు జరగండి.
ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా, కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోరు తిరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం.